తెలుగులో కూడా అట్లాంటి అట్లాంటి సిస్టమ్ తీసుకొస్తే బాగుంటుందా?
ఖచ్చితంగా నా క్రిటిక్స్ క్రిటిక్స్ రాసే వాళ్ళైనా కానీ ఇట్లా రివ్యూస్ చెప్పే వాళ్ళపైన అయినా సరే ఖచ్చితంగా ఒక యాక్ట్ అనేది తీసుకొని వచ్చుకొని, లేకపోతే ఒక కమ్యూనిటీ వాయిస్ రేజ్ చేయడం కానీ చేస్తే మంచిగా ఉంటుంది అన్న.
కమిటీ.
ఎందుకంటే ఇప్పుడు చెప్పే రివ్యూ వల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్న దెబ్బతింటుంది అన్న. పోయేదే ఫిఫ్టీ పర్సెంట్ మామూలుగా అంటే థియేటర్స్కి, ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా డ్రై అయిపోతే ఇప్పుడు మనల్ని నమ్ముకున్న వాళ్ళ సినిమాని నమ్ముకున్న ప్రొడ్యూసర్స్ కానీ ఆర్టిస్టులు కానీ రోడ్డు మీదకి వస్తారు కదన్న. అది అందుకు అన్న ఒకటన్నా, ఇప్పుడు ఆయన గతంలో ఎన్నో కాంట్రవర్సీకి గురైనప్పుడు కూడా నాకు నచ్చింది చెప్పినా, నేను డబ్బులు తీసుకోలేదు అది ఇది అని చెప్పింది కాబట్టి ఇప్పుడు డబ్బులు తీసుకున్న తీసుకో డబ్బులు ఇస్తేనే ఇట్లా చెప్తాను అనేసి వర్జిన్ బాయ్స్కి ఇట్లా అంటే డిమాండ్ చేసింది కదా.
చివరికి ఏం చెప్పదలుచుకున్నాను పూల చొక్కా
అట్లా అట్లా కాకుండా అంటే నువ్వు ఏ నీ కంటెంట్ ఎట్లా కావాల్సి అట్లా నీకు నచ్చితే నచ్చిందని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, అంతే తప్పితే ఇట్లా చేయడం మంచిది కాదన్న.
అన్న? అలాగే రావణ్ అని ఇంకొక ఆయన రివ్యూస్ ఇస్తుంటాడు, సో తన గురించి ఏం చెప్పదలుచుకున్నాను?
అవును అన్న, తను జెన్యున్ గానే అనిపిస్తుంది అన్న. ఎందుకంటే ఇప్పటివరకు ఎవరు తనని డిఫేమ్ చేయలే ఫస్ట్ థింగ్.
సోది సోది చెప్తారని అంటారు కదా.
సోదే కరెక్టే, అంటే పబ్లిక్ వాన్స్ the తతి కదన్న. ఇప్పుడు ఆయన ఆయన గొప్ప మహానుభావుడు, బాహుబలి త్రీకి సలార్ త్రీకి cross over maker make over చేసిన గొప్ప మహానుభావుడు. ఆయనలో కూడా ఒక మంచి డైరెక్టర్ ఉండింటాడు రావణ్లో కూడా. కాబట్టి నేను రావణ్ అన్నకి పెద్ద ఫ్యాన్ అన్న.